అండి, బైబిల్ ఒక సూత్రం చెప్పింది, ఇది పాటించండి, నిజంగా ఫైనాన్షియల్గా చాలా బాగుంటారు. ఎవరైతే యథార్థంగా ఉంటారో, జెన్యూన్గా ఉంటారో తప్పక వర్ధిల్లుతారు. నీకు లక్షల రూపాయలు వస్తాయని నేను చెప్పను, కానీ నువ్వు ఉన్న దాంట్లో జెన్యూన్గా ఉండు, బంగారంలా బతుకుతావు. వాళ్ళ ప్రభువు నమ్ముకున్న తర్వాత సినిమా ఇండస్ట్రీని వదిలేశాడు. మంచి హీరో అవుతుడు, అప్పటికే సినిమాలు ఉన్నాయి కర్ణాటకలో. హీరో సర్కిల్ ఎవరు ఇప్పుడు ప్రజెంట్ ఫేమ్ నేమ్ ఉన్న యాక్టర్లు ఎవరు అందరూ ఫ్రెండ్ సర్కిల్ ఉంది, అన్నీ వదిలేశాడు. చివరికి ఏదైతే కొన్ని వ్యాపారాలు ఉన్నాయో వ్యాపారాలు అన్నీ పక్కన పెట్టాడు. మరి ఎలా బతుకుతావు, నువ్వు చాలా పేద కుటుంబం నుంచి వచ్చి ఇప్పుడు అన్ని ఫేమ్ నేమ్ వచ్చినప్పుడు ఎలా వదిలేస్తున్నావంటే అన్నీ వదిలేసిన ఆయన దేవుణ్ణి నమ్ముకున్నాడు. బుర్జ్ ఖలీఫా పక్కన పెద్ద బిజినెస్ పెట్టాడు. దాని పేరు చెప్పొద్దు అన్నాడు, చెప్పను. ఆయన వచ్చినప్పుడు చెప్తాడు. బుర్జ్ ఖలీఫా, దుబాయ్లో బుర్జ్ ఖలీఫా ఈరోజు ఎవరైతే షేక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాళ్ళకి డైరెక్ట్ టైప్ ఉంది. వాళ్ళది ఒక బ్రాండ్ ఉంది, ప్రత్యేకమైన బ్రాండ్ ఉంది, వాళ్ళది ఏదో ఆర్కిటెక్చర్ బిజినెస్ ఉంది, ఒకటి రెండు కాదు. ఎలా ఎంత డెవలప్ అయ్యావంటే, మాటకు ముందు మొన్న శ్రీకాంత్ అన్న వచ్చాడు, నాతో తమ్ముడు సునీల్ వచ్చాడు, కొంతమంది వచ్చిన వాళ్ళు, వాళ్ళని అడగండి చెప్తారు. మాటకు ముందు మాట తర్వాత ఎలా ఇదని అడిగితే, నేను దేవుడి కోసం కొన్ని వదిలేశాను, దేవుడు నాకు చాలా చెప్పండి ఇచ్చాడు. నువ్వు వదిలి చూడు ముందు. నీ లైఫ్లో ఆర్థిక ఫలాలు చూడాలంటే దొంగ ఆర్థిక లాభాలు వదిలే. అన్యాయంగా ఒకరి దగ్గర తీసుకోవడం మానే, అన్యాయం వ్యాపారాలు మానే, అన్యాయపు రూపాయిని మానే. పొరుగువాడిది ఏదో నీ దగ్గర వస్తూ ఉంటే అది వాడికి ఇచ్చేంత వరకు నీ మనసు బాగోకుండా ఉండేలాగా నువ్వు చూసుకో, అప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు. ధనము నీ దగ్గర ఎప్పుడు, ధనం ఎప్పుడు నీ చేతిలో ఎక్కువగా ధనం దేవుడు ఎప్పుడు పెడతాడు చెప్పనా? ఇతరుల కష్టం ఎప్పుడు నీ దగ్గర ఉండకూడదు. బైబిల్ ఒక పదం ఉంది, ఆ పదం మీకు గుర్తుండాలి. ఎదుటోడి డబ్బు మన దగ్గర ఉంటేనట ఆ డబ్బే యెహోవాకి ఏం చేస్తుందట? మొరపెడతదంట. ఎదుటోడి రూపాయి, వాడి కష్టం, వాడి ఇంటి దగ్గర వాడికి ఎన్నో అవసరాలు ఉంటాయి. అవసరతలన్నీ ఈడిస్తే బాగుండు, ఇస్తే బాగుండు అన్న వాడి మనసు బాధపడి దేవుడు చెప్పుకుంటే, వాడి రుణం నీ దగ్గర ఉంటే ఆ రుణం నీకు నీ కుటుంబానికి మంచిది అవుద్దా? ఇలాంటి శాపాలతో, ఇలాంటి పాపాలతో, ఇలాంటి ఏడుపులతో అడ్డదిడ్డంగా ఎదిగిపోయారు. ఎంత ఎదిగిపోయినా యేసుప్రభు బోధలను పొడుస్తున్నాయి సమాజంలో. ఒరే ఇంకెందుకురా ఈ డబ్బు మీద ఏం బతుకుతారా? ఇందాక గేహజీ ఎలా అయితే బతికాడో గేహజీకి బాబులు ఎల్లు ఎవరు? ఈ సుంకరు. ఇలాంటి బతుకు బతుకుతున్నప్పుడు దేవుడు తిట్టాడు, దేవుడు ఖండించాడు. ఆ మాటలు వాళ్ళ కోపగించుకునేటి, మా వ్యాపారాన్ని తప్పు పడతావా, మా బిజినెస్నే తప్పు పడతావా, మా వ్యక్తిత్వాన్నే తప్పు పడతావా, మా కల్చర్నే తప్పు పడతావా, వ్యాపారవేత్తలు అందరం కలిసి నీ సంగతి తేలుతా, నీ మీద ఒక కంప్లైంట్ ఇస్తాం అనలేదు. మత్తయ్య గారు వచ్చారు, వచ్చి ఇంటికి వెళ్ళారు. అయ్యా నా బతుకుని మార్చేసావు, ఇదిగో నా బతుకుని మార్చిన తర్వాత నా వ్యాపారాన్ని పూర్తిగా, ఈ దొంగ వ్యాపారాన్ని పూర్తిగా పెడుతున్నాను. అందుకే ఈరోజు మా ఇంట్లో లవ్ ఫీస్ట్ అరేంజ్ చేస్తున్నాను, ప్రేమ విందు, సెలబ్రేషన్ డే. నువ్వు నా బతుకులోకి వచ్చావు, నా జీవితంలోకి వచ్చావు, నా కుటుంబంలోకి వచ్చావు, పూర్తిగా నా అబద్ధాల బతుకుల ఎదుగుదలని మార్చేసావు.
అందుకే ఇంట్లో ఈరోజు నేను లవ్ ఫీస్ట్ పెడుతున్నాను, వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నాను, సెలబ్రేషన్ ఎలా చేస్తున్నారు చూడండి ఒకసారి. మత్తయ్య గారు ఇరవై ఏడు వచ్చింది. అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అని ఒక సుంకరి సుంకపు మెట్నదు కూర్చుని ఉండగా చూసి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా, నన్ను వెంబడించమని అతనితో చెప్పగా, అతడు సమస్తం వెంబడించమనగానే సమస్తాన్ని ఎలా వదిలేశాడు చెప్పండి? అప్పటికే ఎవరో ఎవరో నోటో వింటున్నాడు. వస్తూ పోతున్న వాళ్ళు కడుతున్నప్పుడు కూడా కొంతమంది బిలీవర్స్ ఎవరైనా ఉంటే నీలాంటి కోసం ఇందాక ప్రసంగం విన్నాం, అయినా తీసుకో మా వడ్డీ అని ఇచ్చి ఓ మాట అనేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు చెప్పండి. తిట్టుకుంటాను, పొగుడుకుంటాను, మొత్తం మీద ఏదో ఒకలాగా ప్రభు బోధలు వినబడుతున్నాయి వినబడుతున్న బోధ చేస్తున్న బోధకుడు తన దగ్గరకు వస్తే సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన వెంబడించును. ఆ లేవి తన ఇంటికి ఆయన గొప్ప విందు చేయించును. సుంకర్లను ఇతరులను అనేకులు వారితో కూడా. ఆయన ఫ్రెండ్స్ అందరూ సుంకర్లేనంట. వీళ్ళందరూ భోజనానికి వచ్చారు. ఇప్పుడు చెప్పండి, ఆ రోజు కేవలం భోజన కార్యక్రమమే జరుగుంటాదా? సుంకర్లందరికీ క్లాస్ తీసుకుని ఉంటాడు చెప్పండి? ఖచ్చితంగా క్లాస్ తీసుకున్నాడు, ఖచ్చితంగా మాట్లాడుంటాడు, ఖచ్చితంగా తన ప్రవర్తనలో చూపించుంటాడు. మత్తయిని ఒక డెమో క్లాస్గా నిలబెట్టుంటాడు. మత్తయి ఎలా ఉన్నాడో ముద్దెట్టుకునే ముందు మీ సంగతి ఏంటని ఒక లుక్ ఇచ్చుంటాడు, ఉండడా? నేను మళ్ళీ చెప్తున్నాను, దొంగ వ్యాపారాలు ఇప్పటి వరకు చేసి చేసి ఈ రోజు నీకే డైరెక్ట్గా ఇది తగులుంటే, నువ్వు మారితే, నువ్వు మారిన తర్వాత ఇలాంటి కృతజ్ఞత కూడిక ఇంట్లో పెట్టి నువ్వేదన్నా లవ్ ఫీస్ట్ అరేంజ్ చేస్తే మాలో ఆటోళ్ళని అందరినీ పిలిచినా పిలవకపోయినా పర్లేదు, కానీ నీ బ్యాచ్ ఉంటారు చూసా, ఆమె పిలు, నేను వస్తా, నేను సీరియస్గా చెప్తున్నా, అలా ఆటోలు ఉంటారు, ఆమె పిలువు, వాళ్ళని కూర్చోబెట్టి. ఎందుకంటే నిన్ను పిలిచిన దేవుడు నీ ద్వారా చెప్పండి వారిని పిలుస్తాడు. మనం భోజనాలు ఎందుకు పెట్టాలి చెప్పండి? మనం భోజనాలు ఎందుకు పెట్టాలి చెప్పినా, మరొకడికి ఆత్మీయ ఆహారం పెట్టడానికే మన ఇంట్లో భోజన కార్యక్రమాలు ఫంక్షన్ జరగాలి. మన ఫంక్షన్ ఎందుకు చేస్తాం చెప్పండి? మేము చాలా క్లాస్ అయిపోయాము చెప్పండి, మాకు డబ్బులు ఎక్కువైపోయినాయి, మేము కూడా తగ్గం, మేము చాలా పెద్ద భోజనం పెడతాం, ఆక్కి చెప్పండి పద్దెనిమిది కూరలు వేస్తున్నాం అన్నారంట. నీ ఘనమైన భోజనాలు దేనికి చెప్పినా ఒకరిని మార్చాలి. నీ ఘనమైన భోజనాలు ఎందుకు చెప్పినా నీలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉన్నారు నీకు బాగా తెలుసు, నీకన్నా మాకన్నా నీకు బాగా తెలుసు, నీ సర్కిల్ ఏంటో నీకు బాగా తెలుసు, నీ వ్యవహారం ఏంటో నీకు బాగా తెలుసు, నీలాంటి వారు ఎలాంటి నీకు ఉన్నారు, వాళ్ళందరినీ పిలువు. ప్రభు నీ గుండెల్లోకి వచ్చాడు, ప్రభు వారి గుండెల్లోకి వస్తాడు. అందుకే ఆ రోజు మత్తయి మురిసిపోయాడట, ఆనందపడిపోయాడట. ఎంతగా ఆనందపడిపోయాడంటే అవన్నీ వదిలేసి ప్రేమ విందులో కూర్చున్నాడు. కింది చదువుదామా? పరిసయ్యులు శాస్త్రులు ఇది చూసి వీళ్ళకి పని ఏం లేదు, ఎక్కడేం జరుగుతుంది జూమ్ పెట్టేయడమే, వీళ్ళకి లైవ్ ఇచ్చేయడమే. ఎవరు వీళ్ళకి పని కాదు. వాళ్ళ ఇంట్లో భోజనాలు అయితే ఎలా చూస్తారంటే అదే వింత.
ఏంటి పర్సనల్ డిన్నర్ జరుగుతున్నా, మరి డిన్నర్ లంచ్ నాకు తెలియదు కానీ మొత్తం మీద డిన్నర్ లంచ్ జరుగుతున్నప్పుడు ఎలా వెళ్ళిపోయారండి అంటే ఏ కొంపలో ఏం జరుగుతుంది వీళ్ళకి బాగా సీపర్ సెల్స్ ఉన్నారన్నమాట. ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, ఆడెక్కడికి వెళ్తున్నారు, ఈడెక్కడికి వెళ్తున్నారు, అన్నీ తెలుసుకుంటారు బాగా. అన్ని కొంపల్లో ఏమేం జరుగుతుందో వాళ్ళు మాంసం వేసుకున్నారు, సారు వేసుకున్నారు, పప్పు వేసుకున్నారు, అన్నీ మాంసం వేసారే, అయిపోయిపోయిన డబ్బులు మరి వాళ్ళు జేబులు ఎత్తున్నారు కదా మరి. బాగా సరే బాగా ఎట్టారండి నాలుగు కూరలంట అని. సరే ఏదైతే కిందకి చెప్తున్నారు, త్రా కిందకి మాట సుంకరులతోనూ పాపులతోనూ మీరు ఎలా తినుచున్నారు త్రాగుచున్నారని ఆయన శిష్యుల మీద. ఆయన దగ్గర డైరెక్టర్కి వెళ్తే సీ అంటాడని చెప్పండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మేనోడి దగ్గరకు వచ్చి ఎప్పుడు డైరెక్ట్ మాట్లాడరండి. ఆ వెనకాల తిరుగుతారు, రా అయిపోయి వెళ్ళిపోతే వెనకాల అంటే ఎవరైనా కూర్చుంటారా, ఆల్రెడీ లంచ్కి వెళ్తాను. ఆయనకి ఎలా చెప్పలేవు, నువ్వు సోపేస్తున్నారంటే ఎవరికి. ఎందుకో చాలామంది అవుతున్నారు మరి ఎందుకో. సమస్తము దేవుడే ఎరుగును గాక. సరే ఆ వెనకాల ఉన్న వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. ఆయన దగ్గరికి వెళ్తే చీ అంటాడు, ఆయన దగ్గరికి వెళ్తే తూ అంటాడు, ఆయన దగ్గరికి వెళ్తే వాక్యపు కొరడ తీసుకొడతాడు. అందుకే వెనకాల ఉన్న వాళ్ళందరినీ డిస్టర్బ్ చేస్తున్నాడు. చాలా డిస్టర్బ్ చేసి డిస్టర్బెన్స్ చేసి ఇదిగో ఆ శిష్యులు పొరపాటు చేసి, మరి వాళ్ళతో మీకు భోజనాలు ఏంట్రా, వాళ్ళతో మీరు కూర్చోవడం ఏంట్రా, వాళ్ళతో మీరు తిరగడం ఏంట్రా, ఏంట్రా అంటున్నాడు. ప్రభు వాళ్ళతో ఎందుకు తిరుగుతున్నాడు చెప్పనా? వాళ్ళ మార్చడానికి తిరుగుతున్నాడు. ప్రభు వాళ్ళతో ఎందుకు కూర్చున్నాడు తెలుసా? వాళ్ళ మారారుగానే కూర్చున్నాడు. ప్రభు వాళ్ళతో ఇందు కార్యక్రమాలకు ఎందుకు వెళ్తాడు చెప్పినా? రేపాలనే గొర్రెపిల్ల ఇందులో కూర్చోవడానికి అర్హులుగా వారిని మారుస్తున్నాడు. ఆయన ఎందుకు తిరుగుతున్నాడు? ఆయన సుంకరవడానికి కాదు. ఆయన ఎందుకు తిరుగుతున్నాడు? ఆ లంచాల్లో సగం లంచం ఇస్తారని కాదు. ఆయన ఎందుకు తిరుగుతున్నాడు? వాళ్ళని మార్చడానికి. మీరు ఎవరినైతే ద్వేషించారో, మీరు ఎవరినైతే తప్పుడు వ్యక్తులు అన్నారో, మీరు ఎవరినైతే పనికిరాని వ్యక్తులు అన్నారో, మీరు ఎవరైతే వీళ్ళని ద్వేషించి కనీసం వీళ్ళ ఫంక్షన్లకు వెళ్ళలేదో, ఆ పశ్చాత్తాపడుతున్న సుంకరులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు, వాళ్ళతో బాతుకులు కూడా సరిగ్గా మాట్లాడరు, వాళ్ళు ఏ పాస్టర్ గారు కూడా వాళ్ళ దగ్గరికి రారు. వాళ్ళు మారు మనసు పొందుతున్న వాళ్ళ దగ్గరికి ఇదిగో నేను డైరెక్ట్గా వెళ్ళి వారిని. అందుకే ఎవరైనా ఈ రోజు వరకు ఎవరైనా ఈ రోజు వరకు ఈ రోజు వరకు కూడా మీరు బాధపడుతుంటే, ఎలాంటి వ్యాపారంలో, ఎలాంటి పనుల్లో, లేదా ఎలాంటి తప్పుడు పనుల్లో నేను కూరుకుపోయానని అనుకుంటే ఏం బాధపడకు. మత్తి ఎలాగైతే సరెండర్ అయిపోయాడో, మత్తి ఎలాగైతే హ్యాండ్స్ పైకెత్తి ప్రభువా నన్ను నేను సమస్తాన్ని వదిలి అప్పగించుకుంటున్నాను అనుకుంటావో, అలా నువ్వు అప్పగించుకుంటే ఈ రోజే నీ ఇంట్లోకే నీలోకే చెప్పండి భోజనం చేయడానికి వస్తాడు ఆయన. ఖచ్చితంగా వస్తాడు ఆయన, ఖచ్చితంగా పట్టుకుంటాడు ఆయన, ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు ఆయన. ఏయ్ మత్తయిలా దేరా చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకా లూకా సువార్త. అందుకు యేసు ఉమ్ లూకా సువార్త మూడో అధ్యాయం పన్నెండో వచనం. లూకా సువార్త మూడో అధ్యాయం పన్నెండో వచనం. ఉమ్ బోధకుడా, మేము ఏమి చేయాలి? బాగా వినండి. వాళ్ళ మనసు ఎంత డబ్బు సంపాదించినా వాళ్ళ మనసు ఎక్కడో ఎలా ఉంది చెప్పండి? బాధపడుతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. ఆధ్యాత్మికంగా మారు మనసు ఎలా పొందాలో వాళ్ళకి తెలియట్లేదు. ఆ బాధపడుతున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారో చూడండి. వాళ్ళు బాధపడుతూ బాధపడుతూ కిందకు వచ్చి యోహాను గారితో, బాప్టిజాలు ఇచ్చే యోహాను గారు ఉన్నారుగా, ఆ యోహాను దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి సార్, మా పితరుల దగ్గర నుంచి ఆర్థిక ఇబ్బందుల వల్ల మేము అలా అలవాటు అయిపోయాం, ఆ వ్యాపారంలో తెలియకుండా దిగిపోయాం, పోనీ తెలిసే దిగిపోయాం, ఇప్పుడు మాకు మారాలనిపిస్తుంది, మమ్మల్ని ఏం చేయమంటారంటే, అప్పుడు యోహాను గారు అంటారు, మీ కష్టానికి తగిన ప్రతిఫలమే తీసుకోండి తప్ప ప్రజలు బాధపడేలా మీరు ఒక్క రూపాయి తీసుకున్నా మీకు నియమింపబడింది కాకుండా అడ్డగోలు లాభాలు ఎతికారో దేవుని రాజ్యానికి దూరం అవుతారు సుమా అని చెప్పాడు. ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు ఉంటే మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైనా ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చెప్తున్నారు. చాలామంది అడుగుతారు, మరి ఈ వ్యాపారం చేయొచ్చు అంటే చెయ్యి, దుర్వ్యాపారం కాకుండా మంచి వ్యాపారం ఏదో చెయ్యి, కానీ ఆ మంచి వ్యాపారాన్ని కూడా నీ కష్టానికి తగిన ప్రతిఫలమే తీసుకోవాలే తప్ప అధిక లాభడి కనుక నువ్వు ఎక్స్పెక్ట్ చేసావో ఎదుగుదల కన్నా చెప్పండి నీ పతన వ్యవస్థ నీకు నువ్వే గొయ్యి తోకుంటాయో అనుకుంటున్నావు. నీ జీతాలు వస్తున్నప్పుడు జాగ్రత్త, నీ గవర్నమెంట్ తరఫున పనిచేస్తున్నప్పుడు జాగ్రత్త, నీ వ్యాపారంలో జాగ్రత్త, నీకు లాభాలు వస్తున్నప్పుడు జాగ్రత్త. ఎదుటోడికి ఒక వంద ఇచ్చిన తర్వాత మళ్ళీ అడుగుతున్నప్పుడు వారితో వందకు లేదు నేను రెండు వందలే ఇచ్చాను అన్నప్పుడు జాగ్రత్త. మీ ధనం ఏంటో మీకు తెలుసు, మీ కష్టం ఏంటో మీకు తెలుసు, మీ లాభం ఏంటో మీకు తెలుసు. అన్యాయంగా మళ్ళీ చెప్తున్నానండి, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మన డబ్బు ఎప్పుడు ఎదుటోడి దగ్గర ఉండిపోయినా పర్లేదు, కానీ ఎదుటోడిది ఎప్పుడు మన దగ్గర ఉండకూడదండి. ఈ సూత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడు ఇచ్చేలా ఉండాలి. మన దగ్గర మన డబ్బు వాడి దగ్గర ఉండిపోయినా పర్లేదు పోనీ, కానీ వాడిది ఒక్క రూపాయి పలానా రోజు జేమ్స్ దగ్గర నా డబ్బు ఉండిపోయిందని ఎప్పుడు అనకూడదు. నీ దగ్గర అనకూడదు, నీ దగ్గర అనకూడదు, నా దగ్గర అనకూడదు. మన డబ్బు పోయినా పర్లేదు, కానీ వాళ్ళది ఎప్పుడు ఎవరి కష్టం మన దగ్గర ఉండకూడదు. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా ఇవి తూకాలేస్తాడు. అందుకే వాళ్ళు గిల్ట్ ఫీల్ అవుతున్నారు, అపరాధ భావానికి గురవుతున్నారు. మమ్మల్ని ఏం చేయమంటావు, మమ్మల్ని ఏం చేయమంటావు అంటే సరే చేసింది చేస్తారు, ఇక నుంచి చేయమని, కష్టానికన్నా ఎక్కువ ప్రతిఫలం ఆశించమని, ఈ దొంగ వ్యాపారాల్లో చేతులు ముంచమని బాప్టిజాలు తీసుకోండి రండి అన్నాడు. ఎవరు? ఇప్పుడు చెప్పండి, వాళ్ళు ఎంత దొంగ సంపాదన సంపాదిస్తున్నా ఎక్కడో అపరాధ భావం ఉంటుందా? అపరాధ భావం ఈ దొంగ వ్యాపారస్తులందరికీ ఉంది కనుకే దేవుడికే కిరీటం ఇచ్చారంట. వజ్రాల కిరీటం. ఎవరో ఏ దేవుడు ఏ కిరీటం అని అడగండి, అర్థమైన అర్థమవుద్ది. దేవుడికి బాగుండి ఇలా వ్యాపారాల్లో వీళ్ళకి గిల్ట్ స్టార్ట్ అయింది కనుకే గంధవ చెక్కలు అమ్మేసే వాళ్ళందరూ కిరీటం చేయించారంట. ఎవరికి? దేవుడికి వడ్డానాలు చేస్తారు, దేవుడికి మంగళసూత్రం చేస్తారు, దేవుడికి గంట కొడతారు, దేవుడికి రకరకాలు వేస్తారు. ఒక మాటలో చెప్పినా ఇలా దేవుడికే లంచం ఇస్తున్నారన్న సంగతి మర్చిపోకు. అరే సడన్ గా నడుతున్నాను, సడన్ గా అరే దేవుడికి వజ్రాలు వజ్రాలయాలు ఇచ్చేసాడు, అలా అటుకెళ్ళి వేసాడట. ఆ అదొద్దు ఆ పదం. కానుకలు పెట్టలో, ఆ కానుకలు పెట్టలో ఈడు ఇన్ని వజ్రాలు, ఈడు ఇన్ని వజ్రాలు వేసాడంటే ఈడు వెనకాల ఎన్ని వజ్రాలు ఉండి ఉంటాయో. పలానా ఆయన వచ్చాడట, దేశంలో చాలా వ్యాపారవేత్తట, నడుచుకుంటూ వచ్చాడట, వచ్చినాడట, రెండు కేజీల బంగారం దేవుడికి దిగదొడిపిచ్చాడట. అబ్బా, ఈ రెండు కేజీలు ఇచ్చాడంటే చెప్పండి, చివరికి ఇలా దేవుడిని ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు చెప్పండి. మత్తయ్య గారికి ఇలాంటి నక్క తెలివితేటలు లేవు కానీ చెప్పండి, జక్కయ్య గారికి ఇలాంటి తెలివితేటలు లేవు కానీ వాళ్ళకు ఒక విషయం అర్థమైంది, ఈయనకి ఇవ్వడం కాదు కానీ ఎవడెవడి దగ్గర ఎంత తీసుకున్నామో చెప్పండి, మొత్తం తిరిగిస్తే కానీ ఈయనతో సెట్ అవ్వదబ్బా అని అర్థమైంది వాళ్ళకి. సరే చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి. ఇలాంటి ఇలాంటి వ్యాపారాలు చేస్తున్న ఎవరు ఉంటే జాగ్రత్త, దేవునికి ఒప్పుకో. నేను నిజంగా చెప్తున్నానండి, బైబిల్ ఒక సూత్రం చెప్తుంది, ఇది పాటించండి, నిజంగా ఫైనాన్షియల్గా చాలా బాగుంటారు. ఎవరైతే యథార్థంగా ఉంటారో, జెన్యూన్గా ఉంటారో తప్పక వర్ధిల్లుతారు. నీకు లక్షల రూపాయలు వస్తాయని నేను చెప్పను, కానీ నువ్వు ఉన్న దాంట్లో జెన్యూన్గా ఉండు, బంగారంలా బతుకుతావు, మంతులా బతుకుతావు. నేను చాలా పబ్లిక్ మెసేజ్లో చెప్పిన మెసేజ్ మీకు చెప్తున్నానండి. అన్నీ ఉండి తినలేని ఆల బతుకు బాగుందా? రోజుకు వంద రూపాయలు తెచ్చుకుని నచ్చిన కూర నచ్చిన ముద్ద తింటున్న మన బతుకు బాగుందా చెప్పు. ఏ వాడి దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర చెప్పండి దేవుడు ఉన్నాడు. వాడి దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర దేవుడు ఉన్నాడు. వాడి డబ్బు వాడు కనీసం నచ్చిన ముద్ద తిన్నాడు. మనము డాక్టర్లు చెప్పారట, పెరుగులో చేప తినకూడదు, చేపలో పెరుగు, ఎండి చేపలు వేపుకుని తినే ఏమైనా అయిందా? అది మన హెల్త్ స్కేల్. చికెన్ తింటే చికెన్ తింటే మటన్ తినకూడదు, మటన్ తింటే చికెన్ తినకూడదు, రెండు కలిపి తినేహాం. ఒకే కూర తినాలి, నాలుగు కూరలు. ఎన్ని చిన్నప్పుడు నుంచి తినేస్తున్నాం, నాలుగైదు కూరలు కలిపి. ఏమైనా అయిందా ఇప్పుడు చెప్పండి. అన్నీ ఉండి హెల్త్ బాగాలేని ఆడు బాగున్నాడా చెప్పండి. రాళ్ళు తిన్న అరిగిపోతున్న మందు బాగుంది. అదే బ్లెస్సింగ్ అంటే, బ్లెస్సింగ్స్ అంటే అవే గుర్తుపెట్టుకోండి. జెన్యూన్గా ఉండు. వాళ్ళకి డబ్బులు ఉంటాయి, సెంట్రల్ ఏసీలు ఉంటాయి, వాళ్ళకి రాత్రులు నిద్ర రాదు. నిద్ర మాత్రలు వేసుకుంటారు అయినా రాదు, ఇంకో రెండు వేసుకుంటారు అయినా రాదు, రోడ్లను తిరుగుతారు అయినా రాదు, తెల్లవారులు తిరుగుతారు అయినా రాదు. మనకే స్నానం చేయండి, తర్వాత స్నానం తర్వాత ముందెట్ట తింటాం, చేయి కడుగుతాం, స్నానం చేత చేస్తాం, లెక్కలో లేవు లేదా మానేస్తాం, అక్కడే పడుకుంటాం అని అడుగుతున్నాను. స్నానం చేయకుండా కూడా అవసరం అయితే డబ్బుంటే ట్యాబ్లెట్స్ వేసుకున్నాడు నిద్ర రాదు నడుతున్నాను. డబ్బులు లేవు, ఏమీ లేవు, ముద్ద తిన్నాం చెప్పండి, కంచం తింటే లేదా అక్కడ పక్క గంట చాలా పడుకుంటాడు. అడుగుతున్నా. దేవుడిచ్చిన దీవెనలో ఒక దీవెన చెప్తున్నా, కంటి నిండా నిద్రపోవడం కూడా చెప్పండి. బ్లెస్సింగ్స్ అవి, తిన్న జరగడం బ్లెస్సింగ్స్ అవి. నీ పిల్ల పాపలతో ఆనందంగా ఉండడం దేవుడిచ్చిన దీవెనది. నీ కుటుంబంలో ఆరోగ్యంగా తిరగడం దీవెనది.